అజ్ఞానపు అంధకారముసుగును తొలగింపచేసి వసుధను ప్రకాశింపచేయు వెలుగే గురువు. తిమిరంతో పోరు చేయు సమరపు పాఠాలు నేర్పు సద్గుణ ఫలములనిచ్చడి తరువే గురువు. హిమశిఖరపు ఔన్నత్యం జీవనదుల తపో దివ్య రూపం గురువు. ధరిత్రిపై నడయాడే దైవం గురువు. అజ్ఞానపు అంధకారముసుగును తొలగింపచేసి వసుధను ప్రకాశింపచేయు వెలుగే గురువు. అక్షరాలు దిద్దించి నడవడికను నేర్పించి మన తప్పులు సరిదిద్ది భవితకు బాటలు వేసి తను కరుగుతూ వెలుగునిచ్చే దీపం గురువు. తరములైన మరవలేని వరమే గురువు. ఆలనలో అమ్మలాగా లాలనలో నాన్నలాగా బల్లో నేస్తంలాగా త్రిమూర్తుడై ఉండువాడు. విద్యా విజ్ఞానాలకు అధిపతి గురువు. విద్యార్థుల దశ మార్చడి ధనమే గురువు. Thank you.